నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే ఈరోజు సోషల్ మీడియాలో కానీ బయట కానీ ఒకటే టాపిక్, అదే vallabhaneni vamsi arrest. Arrest అయిన వల్లభనేని వంశీ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే ముందు నుయ్య వెనక గొయ్య, ఎటెల్లా ఇరుక్కోవడం కన్ఫర్మ్. మరి ఇప్పుడు వంశీ బయటికి ఎప్పుడు వస్తాడు? అసలు వంశీ బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయా? నియోజకవర్గంలో వంశీ అరెస్ట్ పట్ల అటు TDP శ్రేణులు కావచ్చు, రాష్ట్ర ప్రజలు కావచ్చు ఏమనుకుంటున్నారు? సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారా లేకపోతే అయ్యో పాపం అంటున్నారా? దీని వెనకాల మనతో విశ్లేషించడానికి TDP వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు కలపాల కిరణ్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ అండ్ ఆయన్నే ఎందుకు ఇంటర్వ్యూ చేస్తున్నామంటే వంశీని చాలా దగ్గరగా మానిటరింగ్ చేసిన వ్యక్తి, వంశీ గురించి చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు మనతో షేర్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఆయనకు welcome చెప్దాం. నమస్తే సార్. చాలా రోజులు కిరణ్ గారు, వల్లభనేని వంశీ అరెస్ట్ ఇప్పుడు ఇదే ఒక హ్యాష్ ట్యాగ్ అనుకోండి లేకపోతే ట్రెండింగ్ అనుకోండి, దీన్ని ఎలా చూడాలి అసలు వల్లభనేని వంశీ అరెస్ట్ని మీ పర్స్పెక్షన్లో ఎలా ఉంది?
అంటే వల్లభనేని వంశీ అంటే అంత గొప్పగా చెప్పుకోవటానికి ఒకప్పుడు గొప్పగా చెప్పుకునే అవకాశం ఉండేది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీయే తీసుకొచ్చింది తన్ని, రెండుసార్లు టికెట్ ఇచ్చింది, రెండుసార్లు కాదండి మూడు సార్లు. రెండు వేల తొమ్మిదిలో విజయవాడ ఎంపీ సీటు, రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే సీటు, రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే సీటు. ఓకే, అలాంటి మూడు సార్లు నీకు టికెట్ ఇచ్చి ప్రజాదరణ రావటానికి ప్రధాన కారణమైన తెలుగుదేశం పార్టీని, అలానే నారా చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీ అధినేతని ఇష్టం వచ్చినట్టు, అంటే ఒక పద్ధతి ఉంటుందండి ఎవరికైనా సరే. రాజకీయ నాయకుడు అంటే కొన్ని విలువలతో కూడిన రాజకీయం చేయాలి. అలా చేసినోడు రాజకీయ నాయకుడు అవుతాడు, సక్సెస్ అవుతాడు. ఇలాంటి చెత్త రాజకీయం చేశాడు కాబట్టే చెత్త కుప్పల్లోకి వెళ్ళిపోయాడు వల్లభనేని వంశీ. ఇది అరెస్ట్ అవటం ఒక సెన్సేషన్ కాదండి, ఒక సాధారణ ప్రక్రియ. ఎందుకంటే అంటే గతంలో ఈ మీడియా అటెన్షన్ ఇవన్నీ చూస్తే వల్లభనేని వంశీ అనేవాడు ఎవడండి, ఎవడ తెలుసు తెలుగుదేశం పార్టీలో రాకముందు? పరిటాల రవి అనుచరుని అని చెప్పుకున్నాడు. పరిటాల రవికి ఎంత దగ్గరగా ఉన్నాడు అంటే పరిటాల రవి గారితో కలిసి పనిచేశాడా? ఇప్పుడు ఉంటామండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి నాలాంటి కార్యకర్తలు, నాలాగా పనిచేసేవాళ్ళు కొన్ని వందల వేల మంది ఉన్నారు. అలాంటిది ఈ వంశీ అనే వ్యక్తి పరిటాల రవి గారి పేరు చెప్పుకుని, చెట్టు పేరు చెప్పుకుని గన్నవరంలో కాయలు అమ్ముకున్నాడండి. అయితే ఇప్పుడు పరిటాల రవి అరెస్ట్ అవగానే గన్నవరం ప్రజలు కాదండి, రాష్ట్ర ప్రజలు సంతోషం కాదు, దరిద్రం వదిలిపోయింది. ఎందుకంటే పాపం పండింది. ఇలాంటి వాడిని ఇన్ని రోజులు అసలు ఎందుకు అరెస్ట్ చేయలేదా అని బాధపడ్డారండి.
సంతోషపడటం కన్నా బాధపడ్డారు.
ఎందుకు అరెస్ట్ చేయలేకపోయామని
ఏమైంది ఇప్పుడు? నువ్వు ఆ రోజున జగన్మోహన్ రెడ్డిని చూసి విర్రవీగావు కదా, జగన్మోహన్ రెడ్డి శాశ్వత ముఖ్యమంత్రి అని కలగన్నావా? గన్నవరం నిన్ను ప్రజలు హక్కును చేర్చుకుంటే వల్లభనేని వంశీ చేసింది ఏంటండి? చంద్రబాబు నాయుడు గారిని ఇష్టం వచ్చినట్లు, ఏ నీకు తండ్రి లేడా? చంద్రబాబు నాయుడు గారు అనేటప్పుడు నీ తండ్రి గుర్తు రాలేదా? అంటే ఇక్కడ వాడిన భాష అండి. తర్వాత ఎంతమంది గంజాయికి బానిసయ్యారండి? గన్నవరం నియోజకవర్గంలో యువకులు కొన్ని వందల మంది గంజాయికి బానిస అయిపోతే వంశీయేనండి చేసిన చేయని అరాచకం చెప్పమనండి.
వంశీ ప్రమేయంతోనే కదా.
తన అనుచరులు ఒక ఐదారుగురిని పట్టుకుని కోడి పందాలు వేయించటం, అలానే పేకాట క్లబ్బులు పెట్టడం, తొ దొరికిన కొండని తవ్వుకోవటం, మైనింగ్, బట్టసీమని గండ్లు కొట్టడం, ఏంటండి ఇది? మనం ఎక్కడున్నాం? ఏ రాజకీయం చేస్తున్నాం? అంటే జగన్మోహన్ రెడ్డి నీకు సపోర్ట్గా ఉన్నాడని చెప్పి ఇష్టం వచ్చినట్టు నీకు సాగిపోద్ది అనుకుంటే మీ ఇద్దరికి రాసిచ్చారా రాష్ట్రాన్ని? గన్నవరం నీకు, రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డికి రాసిచ్చారా? ఇప్పుడు ఒకటండి, తప్పు చేశాడు, పాపం పండింది, ఓకే, వంద గద్దలు తిన్న రాబందు ఒక గాలివానికి పడద్దని ఈరోజు గాలివాన వచ్చింది, పడిపోయాడు.
అంటే మొన్నటి వరకు ఈ కేసు నుంచి తప్పించుకోవడం కోసమే సుప్రీంకోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకుని చాలా సేఫ్ గేమ్ ఆడాడు. కానీ అనుకోకుండా, అంటే ముందు నొయ్యి వెనక అంటారు కదా, అట్లా వేరే కేసులో ఇరుక్కోవడం వల్ల ఎలా అనిపించింది?
అదేనండి, ఇప్పుడు వల్లభనేని వంశీ అనేవాడు ఒక ఒక రకంగా చెప్పాలంటే దుర్మార్గుడు, దుర్మార్గమైన రాజకీయ నాయకుడు. అది నేను అంటలేదండి. నువ్వు మీడియా అటెన్షన్ కోసం, జగన్ మెప్పు పొందడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అసెంబ్లీలో బాధపడితే వెకిలి నవ్వు నవ్వుతారా? నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున బాధపడుతుంటే జగన్మోహన్ రెడ్డి, వల్లభనేని వంశీ వెకిలి నవ్వులు నవ్వుతారా? ఆ రోజు ఎన్ని మాటలు అన్నాడండి. మీరు గతంలో వల్లభనేని వంశీ మాట్లాడిన వీడియోలు చూస్తే చంద్రబాబు నాయుడు గారు అదే నోటితో పొగిడాడు, అదే చంద్రబాబు నాయుడు గారిని ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడాడు. ఎవడండి నువ్వు? నీకు నీకు రాజకీయ భిక్ష పెడితే తిన్నింటి వాసాలు లెక్క పెడతావా? జగన్మోహన్ రెడ్డి నీకు శాశ్వత గురువు అనుకుంటున్నావా? అంటే వల్లభనేని వంశీ లాంటి వాడు రాజకీయాల్లో ఉండకూడదు. రాజకీయాల్లో ఇలాంటి వ్యక్తులు పతనమైతేనే రేపు రాబోయే యువతరం నాయకులు కొంతమంది అయినా సరే ఇలాంటి తప్పుడు మార్గంలో వెళ్లకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రాజకీయం చేస్తున్నారండి నలభై ఐదు సంవత్సరాల నుండి, విలువలతో కూడిన రాజకీయం. అసెంబ్లీ సాక్షిగా మళ్ళీ గెలిచిన తర్వాత వస్తా అన్నారో అలాగే వెళ్ళారు. That is Chandrababu Naidu. కనీసం ఓడిపోతే అసెంబ్లీకి వచ్చే దిక్కు లేదు జగన్మోహన్ రెడ్డికి. కనీసం ఓడిపోతే వల్లభనేని వంశీకి నియోజకవర్గంలో వచ్చే దిక్కు లేదు. ఇలాంటి వాడికి ఎందుకంటే రాజకీయం? గన్నవరం ఎవడబ్బ సొత్తు? అంతకుముందు గన్నవరం రాజకీయంలో యోధాను యోధులు ఉన్నారండి, కురువృద్ధులు ఉన్నారు ఇప్పటికీ.
ఎవరు మూల్పూరు బాలకృష్ణ గారు కానీ, ముసునూరు రత్నబోస్ గారు కానీ, తర్వాత గద్దె రామ్మోహన్ రావు గారు కానీ, తర్వాత దాసరి బాలవర్ధనరావు గారు కానీ, ఇలాంటి ఎంతోమంది చైతన్యం కలిగిన గన్నవరం నియోజకవర్గాలు వాళ్ళందరూ లక్కీగా అందరూ బతికే ఉన్నారండి. మూల్పూరు బాలకృష్ణ గారు స్టిల్ ఇంకా లైవ్, బాలభద్ర గారు ఉన్నారు, గద్దె రామ్మోహన్ రావు గారు విజయవాడ తూర్పు శాసనసభ్యులుగా ఉన్నారు, అలానే ముసునూరు రత్నబోస్ గారు కూడా ఉన్నారు. వీళ్ళందరూ ఇలాంటి రాజకీయం చేశారా? ఎవరు చేయలేదండి. ఇలాంటి లుచ్చా రాజకీయం చేసింది వల్లభనేని వంశీ.
అంటే వల్లభనేని వంశీ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి మీరు ఆయనతో కూడా చాలా క్లోజ్గా, అంటే ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఆల్మోస్ట్ ఆయన వెన్నంటూ ఉండి ఆయన ఫాలో అవుతూ ఆయన ఎలా ఉండేవారు చూసారు. ఆయన నిజం క్యారెక్టర్ ఎలా ఉండేది అసలు
అంటే ఒకటండి, మాకు అక్కడ వల్లభనేని వంశీని ఫాలో అవటం కన్నా తెలుగుదేశం పార్టీని ఫాలో అయ్యాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా పనిచేసాం, తెలుగుదేశం పార్టీ లీడర్గా పనిచేసాం. ఓకే, అలా చాలామంది పనిచేస్తే ఇతను తెన్నింటి వాసన లెక్క పెడతాడని గతంలోనూ తెలుసు ప్రతి ఒక్కరికి,
ఫస్ట్ స్టార్టింగ్ నుంచి?
ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే తన మనస్తత్వం ఏంటంటే క్రిమినల్ మనస్తత్వం. లోపల రూమ్లో ఒకటి మాట్లాడతాడు, బయటికి వెళ్ళిన తర్వాత వాడిని విమర్శించడం అది వంశీకి పరిపాటి. అది అంటే తను ఒక రాజకీయ కుటుంబం నుండి రాలేదండి, తను రాజకీయ కుటుంబం నుండి రాలా. రాజకీయాలు ఎలా తెలుస్తాయి? ఉన్నతమైన కుటుంబం నుండి రాలా. ఉన్నతమైన విలువలు ఎలా వస్తాయి? ఎలా వస్తాయి? పోనీ రాజకీయం పోనీ ఎవరి దగ్గరన్నా ఒక దగ్గరుండి పనిచేశాడా? పనిచేయలా. ఎలా తెలుస్తాయి? అంటే ఇక్కడ డైరెక్ట్గా ఆ రోజున రెండు వేల ఏడు ఎనిమిది సంవత్సరంలో నేను ఇందాక గతంలో చెప్పినట్టు మూల్పూరు బాలకృష్ణ గారు కానివ్వండి, మన గద్దె రామ్మోహన్ రావు గారు కానివ్వండి, బాలోద్ర గారు కానివ్వండి, వీళ్ళందరినీ రా చూసిన తర్వాత ఆ రోజు గన్నవరం ప్రజలకి రాగానే అంటే నాలుగు సుమోలు, అంటే సినిమా ప్రొడ్యూసర్గా అవతారం ఎత్తాడు కదా ఆ వినాయక్, వీళ్ళందరూ ఫ్రెండ్స్ కదా, అలా ఒక్కసారే ఒక నాలుగైదు సుమోలు నాలుగైదు కార్లతో గన్నవరం వచ్చేటప్పటికి యువకుడు కదా అని యువత కూడా ఆకర్షితులయ్యారు. పార్టీ కోసం ఎవడో కొత్త నాయకుడు వచ్చాడు ఇది అదని ఆ ఆ ఆకర్షితులు అవ్వటం, అలానే నందమూరి కుటుంబంలో ఒక ప్రముఖ హీరో ఆ రోజున రికమెండ్ చేయటం, ఇవన్నీ అనుకోకుండా జరిగిపోయాయి. chandrababu naidu గారు తప్పని పరిస్థితుల్లో బాలవర్ధనరావు గారిని కాదని గన్నవరం టికెట్ ఇవ్వటం ఈ రోజున మాకు తెలుగుదేశం పార్టీకి శాపంగా మారింది.
అంటే అప్పుడు టికెట్ తీసుకుని పార్టీ కోసం ఏ ఏ కోసమైనా పనిచేశాడు అప్పట్లో
ఏమండి, గత పది సంవత్సరాల్లో గన్నవరంలో అభివృద్ధి అనేది ఏం జరగలేదండి.
వంశీ హయాంలో అసలు?
ఏం జరిగింది? సాధారణంగా రెండు వేల పద్నాలుగులో గెలిచాడు, పంతొమ్మిది వరకు TDP అధికారంలో ఉంది. అప్పుడు chandrababu naidu గారు ఏదైతే నియోజకవర్గాల అభివృద్ధి కోసం ఏదైతే చేశారో అదే జరిగింది. కానీ కొత్తగా తన చేతుల మీద గుండా జరిగింది ఏదీ లేదు.
కొత్తగా ఒక ఇండస్ట్రీ పెట్టడం లేదు, కొత్తగా ఒక పారిశ్రామిక అభివృద్ధి లేదు, ఏది లేదు. ఎంతసేపు రౌడీ రాజకీయం, రౌడీ రాజకీయం, రౌడీ రాజకీయం. గన్నవరం ఒక ప్రశాంతమైన వాతావరణం ఉన్నది, పోరాటాల పురిటిగడ్డ. స్వర్గీయ పుచ్చలపల్లి సుందర సుందరయ్య గారు కమ్యూనిస్ట్ పార్టీ నుండి గన్నవరం నుండి శాసనసభ్యుడికి ఎన్నికయ్యి గన్నవరానికి ఒక ప్రముఖమైన ఐడెంటిటీని తీసుకొచ్చారు.
ఐడెంటిటీని ఐడెంటిటీని తీసుకొచ్చారు.
దాని తరువాత ఈ రోజున రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాల్లో గన్నవరం అప్పట్లో సీట్ ఎవరికి ఇస్తారా ఎవరికి ఇస్తారా అని గద్దె రామ్మోహన్ రావు గారి దగ్గర నుండి బాలభద్ర గారి వరకు డి అంటే డి అనే పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ నియోజకవర్గాన్ని వదిలేసి సీట్ ఎవరికి ఇస్తారు, సీట్ ఎవరికి ఇస్తారన్న ఆలోచనే. తర్వాత సీట్ ఇచ్చిన తర్వాత ఎవరు గెలుస్తారు ఎవరు గెలుస్తారని అంతటి ప్రముఖమైన గన్నవరాన్ని కలుషితం చేసి ఈ రోజున నువ్వు రా రౌడీ రాజకీయం చేసి కోడి పందాలకి, పేకట క్లబ్బులకి, క్యాసినోలకి, ఇలానే మైనింగ్ అక్రమ తవ్వకాలకి కేరాఫ్ అడ్రస్గా చేస్తే ప్రజలు ఊరుకుంటారా? ఏమైంది మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో? మట్టి అదే మట్టితో గొయ్యి తవ్వి పాతేశారు. ముప్పై ఏడు వేల మెజారిటీ, భారీ మెజారిటీ యార్లగడ్డ వెంకటరావు గారికి. ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టాడండి? ఆయన ముందు ఎన్నికల ముందు ఆయన మీద ఎన్ని కేసులు పెట్టాడు? అంటే కేసులు పెడితే అధికారం నీ చేతిలో ఉంది కదా అని ఎవరి మీద పడితే వాళ్ళ మీద కేసులు పెడితే చూస్తూ ఊరుకుంటారా? ప్రభుత్వాలు లేవా? నీవు నువ్వు ఉంటే ప్రభుత్వం, నువ్వు గెలిస్తే ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే నీ ప్రభుత్వం, ఏ ప్రభుత్వాలు పనిచేయవా? తన మీద ఉన్న కేసులని అరెస్ట్ చేయకుండా కోర్టు నుండి స్క్వాష్ పిటిషన్ తెచ్చుకుని నీ ఇష్టం వచ్చినట్టు, అంటే నన్ను ఎవడేం పీకలేడు, ఎవడేం చేయలేడు అని దర్జా కూర్చుంటే ఊరుకుంటారా? అంటే నిన్న TDP పార్టీ అంటే మీరు చూడండి, అసలు గన్నవరంలో జరగని అరాచకం చెప్పండి. పార్టీ ఆఫీస్ని తగలబెట్టాడు.
అవును,
పట్టాభి గారు గన్నవరం వస్తే ఆయన మీద దాడి చేపించాడు. దొంతు చిన్న అనే పార్టీ రాష్ట్ర కార్యదర్శి, అలానే జగ్గయ్యపేట పరిశీలకులు, ఆయన ఒక మాట అన్నాడని చెప్పి మా పార్టీని బలోపేతం చేస్తాం, ఎవడొస్తాడో చూస్తాం అని అన్నాడని చెప్పి ఆయన ఇంటి మీద గంజాయి బ్యాచ్ని ముప్పై మందిని అటాక్ చేపించాడు. అలానే గన్నవరం మండల అధ్యక్షుడు జాస్తి వెంకటేశ్వరరావు గారు ఆయన ఇదుంటే అలా చేయించాడు. అంటే ఏంటి అరాచకం ఇది? అంటే నీ గుప్పిట్లో ఉండాలా? ఇది రాయలసీమ, ఇది రాయలసీమలోనే గొడవలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణం ఉంది, వాళ్ళు అభివృద్ధి కోరుకుంటున్నారు. హైదరాబాద్ ఓల్డ్ సిటీ ఉంది, పాత బస్తీ. అలాంటి పాత బస్తీలోనే ఈ రోజున ప్రతి ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కడు ఒక IT employee ఉన్నాడు, ఒక టెక్నీషియన్ ఉన్నాడు, ఒక ప్లంబర్ ఉన్నాడు, ఒక రకరకాలమైన వీళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా అభివృద్ధి కోరుకుంటున్నారు. ఎంతోమంది స్కిల్డ్ పీపుల్ ఈరోజు ఓల్డ్ సిటీ నుండి వస్తున్నారు. అలాంటిది నువ్వు ప్రశాంతమైన గన్నవరాన్ని ఈరోజు కలుషితం చేస్తే చూస్తూ ఊరుకోవాలా?
వంశీ రాజకీయ భవిష్యత్తు మొన్న ఓటమితోనే కనుమరుగైపోయింది. వల్లభనేని వంశీ అనేవాడు ఎంత తొందరగా పైకి వచ్చాడో, ఎంత తొందరగా తెలుగుదేశం పార్టీలో పైకి వచ్చాడో అంతే విధంగా తన గొయ్యిని తనే తీసుకున్నాడు. మీరు ఇందాక అన్నారు కదా ముందు నొయ్యి వెనక గొయ్యి అని, సేమ్ తన గొయ్యిని పాము గనుక తన పిల్లల్ని తనే చంపుకున్నట్టు తన పతనాన్ని తనే శాసించుకున్నాడు, రచించుకున్నాడు. వల్లభనేని వంశీ అనే వ్యక్తికి ఈ రోజున రేపు మళ్ళీ గన్నవరంలో పోటీ చేయాలని వస్తే కనీసం వార్డు మెంబర్గా కూడా గెలవలేడు. అది రాసిస్తా కావాలంటే.
మీరు వార్డు మెంబర్గా గెలవాలన్నారు, అక్కడ వరకు బాగానే ఉంది. కాకపోతే చాలా కేసులు ఉన్నాయి వ్యక్తులు. అలాంటి కేసుల నుంచి ఒక అట్రాసిటీ కేసు, కిడ్నాప్ కేసు మీద అరెస్ట్ అయ్యాడు. ఇప్పుడు ఈ కేసులన్నీ తిరగదోడి అసలు వంశీ జైలు నుంచి బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా? తెలుగుదేశం ఎలాంటి స్టాండ్ తీసుకుంటుంది? ఎందుకంటే కార్యకర్తలు కావచ్చు, లేకపోతే అభిమానులు కావచ్చు, ఒక యాంగ్జైటీగా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే మమ్మల్ని ఇంత ఏడిపించి రాచరంపాన పెట్టినోడు బెయిల్ బెయిల్ తెచ్చుకుని ముందస్తు తెచ్చుకుని తిరుగుతున్నాడు, ఎప్పుడు మాకు విముక్తి అన్న చూసిన వాళ్ళందరికీ ఒక చిన్న కేసు చెప్తున్నాను కదా, అటు ఎళ్ళబోయి ఇటు దొరికినట్టుగా అట్రాసిటీ కేసు మీద, కిడ్నాప్ కేసు మీద దొరికి ఇప్పుడు ఆ కేసులన్నీ తిరగదోడి ఇతన్ని జైల్లో పెట్టే ఎంతకాలం శిక్ష పడచ్చు అనుకుంటున్నారు?
అంటే ఒకటండి, ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కక్ష సాధింపు చేయలేదండి, ఆ చర్యల దిశగా వెళ్ళలేదు.
అంటే ఇది కక్ష సాధింపు కాదని అంటారా
కాదు, ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న ఫ్యాక్ట్ అది. కక్ష సాధింపు చేయాలి అంటే జూన్ నాలుగు రిజల్ట్ వచ్చిన తర్వాత, chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత వీళ్ళందరినీ ఎవరైతే గుంపు ఉందో వాళ్ళందరినీ లోపలైనట్టు ఎంతసేపు అండి, కొడాలి నానిని కానీ, వల్లభనేని వంశీని కానీ, పేరు నానిని కానీ, అంబటి రాంబాబు కానీ, రోజా కానీ, నెక్స్ట్ అనిల్ కుమార్ యాదవ్ కానీ, వీళ్ళందరినీ లోపలేనంటే ఎంతసేపు అండి? అధికారం చేతిలో ఉంది, ప్రభుత్వ వ్యవస్థ చేతిలో ఉంది. ఓకే, తలుచుకుంటే ఎంతసేపు అండి? మా నాయకుడు ఎప్పుడు chandrababu naidu గారు కానీ, లోకేష్ గారు కానీ, pawan kalyan కానీ సిద్ధాంతం అది కాదు. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు మనకు అధికారం ఇచ్చింది అభివృద్ధి చేయమని, అధికారం ఇచ్చింది రాష్ట్రాన్ని సరిగ్గా పాలించమని, అధికారం ఇచ్చింది రాష్ట్రాన్ని డెవలప్ చేయమని. అంతేగాని కక్ష సాధింపులు, అక్రమ సంపాదనలు, ఇష్టం వచ్చినట్టు ఎదుటివాడి మీద తప్పుడు కేసులు ఇవన్నీ పెట్టడానికి కాదండి. ఎందుకంటే ఈ రోజున వల్లభనేని అరెస్ట్ అనేది, వంశీ అరెస్ట్ అనేది మీడియాకి ఏమన్నా ఒక సెన్సేషన్ ఏమో కానీ ప్రజలు మాత్రం సెన్సేషన్ కాదండి. ఇంకా ప్రజలు గత ఎనిమిది నెలల కాలంలో పార్టీ మీద కానీ, chandrababu naidu గారి మీద కానీ తీవ్ర కోప ఆగ్రహావేశాలు వెలబుచ్చారు.
అదే నేను అడుగుదాం అనుకుంటున్నా.
ఎందుకంటే ఎందుకు ఎందుకంటే ఇప్పుడు సాక్షాత్తు chandrababu naidu గారు అండి రెండు సార్లు టికెట్ ఇచ్చినప్పుడు అదే వంశీ chandrababu naidu గారు నాకు దేవుడు, నాకు రాజకీయ భిక్ష పెట్టాడు, ఆయనంత మేధావి, అపారమైన మేధావి తెలివితేటలు ఉన్న వ్యక్తి ఎవరూ లేరు, నేను చూడలేదు అన్న వ్యక్తి. అంటే నువ్వు జగన్ పార్టీలోకి వెళ్ళగానే, ఆ రోజున జగన్ పార్టీలోకి వెళ్ళేటప్పుడు నియోజకవర్గ అభివృద్ధి కోసం అలా కళ్ళబొల్లి మాటలు చెప్పినోడివి, జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళగానే chandrababu naidu గారు పిచ్చోడు అయిపోయాడా, మంచోడు కాదా, ఏంటండి అది?
ఒక తప్పుడు వ్యక్తి తప్పుడు మార్గంలో వెళ్ళిన వాడికి ఇలాంటి శిక్ష పడుతుంది డెఫినెట్గా. ఇది రాజకీయ కక్ష సాధింపు కాదు. ఎందుకంటే ఆ రోజున పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన మాట వాస్తవం. ఇంకొక విషయం అండి మీకు చెప్పాల్సింది, ఆ రోజున గన్నవరం పార్టీ ఆఫీస్ మీద దాడి చేస్తే ఆ రాష్ట్ర మహిళా కార్యదర్శి మూల్పూర్ సాయి కళ్యాణి ఆవిడని అక్రమంగా అరెస్ట్ చేసి, అరెస్ట్ చేయటానికి పోలీసు వ్యవస్థ ఇంటికి వెళ్తే కనీసం బట్టలు మార్చుకునే అవకాశం కూడా ఇవ్వలేదండి. బెడ్రూమ్లోకి వెళ్ళారు వాళ్ళు. ఏంటది అది అంటే ఒక మహిళని కూడా చూడకుండా వెళ్ళాడు. ఆ రోజున పసిపిల్లడు ఉన్న ఒక ఉంగుటూరు మండల అధ్యక్షురాలు మండవ రమ్య ఈ రోజున తను లేదండి, చనిపోయింది. ఎందుకంటే అది కూడా కారణం వల్లభనేని వంశీనే. ఆ రోజున అక్రమంగా అరెస్ట్ అవు చేస్తారని తను భయపడిపోయి హైదరాబాద్లో అలా అలా తలదాచుకుంటే ఆవిడ మీద రకరకాల పోలీసులను ప్రయోగించి ఆవిడ్ని అరెస్ట్ చేసే విధంగా వాళ్ళు బెయిల్ వచ్చే వరకు బయటికి రాలేదండి. ఓకే, ఆ రోజున తన కొడుకుకి, చిన్న కొడుక్కి వయసు నెలల వయసు, ఆరు నెలలు తొమ్మిది నెలలు తల్లి దగ్గర వదిలేసి వెళ్ళిపోయింది. అలా పార్టీకి కట్టుబడి ఉన్న మహిళా నాయకురాల్ని నువ్వు వేధిస్తే ఆ పాపం నీకు ఊరికే చుట్టుకుంటుందా? ఊరికే పోదండి అది. ఎందుకంటే ఎంతమంది మహిళలు నేర్పించాడో ఆ ఉసురు తగిలింది. మొన్న రాజధాని మహిళల ఉసురు తగిలింది కాబట్టి జగన్ పతనం అయిపోయాడు. ఈరోజు గన్నవరంలో ఉన్న మహిళలు అలానే సాయి కళ్యాణి, మండవ రమ్య ఉసురు తగిలింది కాబట్టే ఈరోజు రాజకీయంగా సమాధి అయిపోయాడు. ఈ రోజున ఆ రమ్య అనే అమ్మాయి తన తెలుగుదేశం పార్టీ గెలిస్తే మొక్కు తీర్చుకుంటానని షిరిడి వెళ్తే ఆ రోజున యాక్సిడెంట్లో తను పోయిందండి. అంటే నువ్వు ఆ రోజున అరెస్ట్ చేయకపోతే తను అంత సీరియస్గా పనిచేసేది కాదు కదా, సీరియస్గా ఉండేది కాదు కదా, పనిచేస్తుంది అంత సీరియస్గా ఉండేది కాదు కదా.
మైండ్లో ఎక్కడో ఒక
ఎందుకంటే అలా అరెస్ట్ చేశాడు, పార్టీ కోసం నేను ఇలా చేశాను అని chandrababu naidu గారి మీద ఉన్న అభిమానంతో నీ వలన నువ్వు చేసిన అక్రమ అరెస్టులు కేసుల వలన భయపడిపోయి పార్టీ కోసం ఇంకా బలంగా పనిచేశారు వాళ్ళందరూ. వాళ్ళందరూ ఇప్పుడు ఈ రోజున అలా ఉసురు తగలదా? డెఫినెట్గా తగులుద్దండి వల్లభనేని వంశీకి. ఇది నిజంగా చెప్పాలంటే ఇది ఒక రాజకీయ నాయకుడికి ఒక గుణపాఠం వల్లభనేని వంశీ అరెస్ట్ అనేది. ఎందుకంటే రేపొద్దున భవిష్యత్తులో యువ నాయకులు ఎవరైనా రాజకీయాల్లో రావాలనుకునేవారు ఒక విలువలతో కూడిన రాజకీయం చేయాలి, ఉన్నతమైన రాజకీయం చేయాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి లేదంటే ఇష్టం వచ్చినట్టు చేస్తే, నువ్వు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడండి, వాళ్ళ చెల్లిని వదిలాడా షర్మిలని? ఎన్ని మాటలు అనిపించాడండి ఆ వర్రా దేవేందర్ రెడ్డితో.
వాళ్ళ పేటీఎం బ్యాచ్తో సొంత చెల్లెని కూడా లేకుండా అనిపిస్తే ఎన్ని మాటలు అనిపించాడు. ఆవిడని కూడా క్యారెక్టర్ అసెషన్ చేస్తే ఎవరు క్షమిస్తారు ప్రజలు? ఇవన్నీ తప్పండి. ఈ రాజకీయాలు కరెక్ట్ కాదు. ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్తేనే రేపొద్దున యువతరం, రాబోయే భవిష్యత్తు నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంట్రోల్డ్గా ఉంటారు. లేదు అంటే కనుక ఇలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుని రాజకీయాలు కలుషితం అయ్యే విధంగా ప్రవర్తిస్తే మన రాష్ట్రానికి అలానే దేశానికి మంచిది కాదండి అది. ఎందుకంటే ఈ అరెస్ట్ అనేది తన తీసుకున్న గోతులో తనే పడ్డాడు. రాజకీయంగా తెలుగుదేశం పార్టీ ఒక ఏమంటారు ఒక సామ్రాజ్యాన్ని ఇస్తే ఆ సామ్రాజ్యాన్ని తనకి తనే కూలదోసుకున్నాడు ఈ రోజున.
ఈ అరెస్టుతో ఇక వంశీ చాప్టర్ క్లోజ్ అయినట్టారంటారా?
ఈ అరెస్ట్తో కాదు, మొన్న ఓటమితోనే అరెస్ట్, మొన్న ఓటమితోనే తన చాప్టర్ క్లోజ్ అయిపోయింది. రాజకీయంగా గన్నవరంలో సమాధి అయిపోయాడు. ఇక చెప్తున్నా కదండి, వార్డు మెంబర్గా గెలిచే అవకాశం కూడా లేదు వస్తే. ఎందుకంటే గన్నవరంలో ఓడిపోక ముందే సగం ఓడిపోయాడు. ఓకే, టికెట్ కూడా వస్తో రాదో భయం భయంతోనే ఉన్నాడు. ఎలాగోలా కింద మీద పడి టికెట్ తెచ్చుకున్నాడు. అంటే వంశీ తను పోతూ పోతూ తను ఒక్కడే పోలా, వైసీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అలాగే వైసీపీ పార్టీని కూడా రాజకీయ సమాధి చేశాడు.
వైసీపీ మొత్తాన్ని తీసుకెళ్ళి
ఆ విషయంలో మాత్రం సక్సెస్ అయ్యాడండి. హ్యాట్స్ ఆఫ్ వంశీ. డెఫినెట్గా నువ్వు పోతే పోయావు, అలానే నీ నాయకుడు కూడా తీసుకెళ్ళిపోయావు. మహిళలందరూ ఏకాభిప్రాయంతో ఒకే తాటి మీదకి వచ్చి బ్రహ్మరథం పట్టారు, ఇలాంటి ఎదవలు వద్దు మనకి అని.
అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గన్నవరంలో ఒక రాక్షస పాలన చూసామన్నారు. ఇప్పుడు ఇరవై నాలుగు తర్వాత యార్లగడ్డ ఎమ్మెల్యేగా అయ్యారు. ఇప్పుడు ఎలా ఉంది నియోజకవర్గం అప్పుడుతో పోలిస్తే? అభివృద్ధి కార్యక్రమాలకు కానీ ఎట్లా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
అంటే మీకండి రెండు వేల పద్నాలుగుకి ముందు గన్నవరం ఎలా ఉందో ఇప్పుడు రాజకీయ వాతావరణం ఇప్పుడు అలా ఉందండి. అభివృద్ధి అంటారా, అప్పటికి ఇప్పటికీ మారుతున్న కాలాన్ని బట్టి టెక్నాలజీని బట్టి ఆటోమేటిక్గా జరగాల్సిన అభివృద్ధి ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు వంశీ ఎమ్మెల్యేగా ఉన్న chandrababu naidu గారు ఏదైతే చేయాలో అది చేశారు. పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఏం చేయలేదు. కోడి పందాలు, ప్యాకెట్ క్లబ్బులు, మా గన్నులు తవ్వుకోవటం ఇదే చేశారు. ఇప్పుడు మళ్ళీ యార్లగడ్డ వెంకట్రావు గారు ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మళ్ళీ అభివృద్ధి అంటే ఏంటో ప్రజలు చూస్తున్నారండి. ప్లస్ ఎందుకంటే గన్నవరానికి రెండు పారిశ్రామిక కేంద్రాలు ఉన్నాయి. ఒకటి మల్లవల్లి, రెండు వీరపనేనిగూడెం. మల్లవల్లిలో ఐదు వందల కంపెనీలు వచ్చే విధంగా యార్లగడ్డ వెంకట్రావు గారు chandrababu naidu గారితోనూ లోకేష్ గారితోనూ నిత్యం టచ్లో ఉండి పారిశ్రామికంగా అభివృద్ధి చేయాల్సిందే గన్నవరాన్ని. ఎందుకంటే రాజధానికి కూతవేటు దూరంలో ఉంది, ఎయిర్పోర్టు నడిబొడ్డు, గన్నవరం నడిబొడ్డును ఉంది అని ఆ దిశగా యార్లగడ్డ వెంకట్రావు గారు ప్రయత్నాలు చేస్తున్నారు. అలానే యార్లగడ్డ వెంకట్రావు గారి గురించి చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే వంశీలాగా క్రిమినల్ రాజకీయం చేయడండి. ఆయనకి అవి తెలియదు, క్రిమినల్ రాజకీయాలు తెలియదు. ఎందుకంటే అది అవసరం లేదండి. మనం పుట్టేటప్పుడు ఒక మనిషిగా పుట్టాం, పోయేటప్పుడు కూడా మనిషిగానే పోదాం. వంశీ పుట్టేటప్పుడు మనిషిగా పుట్టాడు, పోయేటప్పుడు ఎలా పోతున్నాడండి?
ఎలా పోతున్నాడు? ఒక విలువ ఉందా రాజకీయాల్లో ఉన్నందుకు? ఒక విలువ ఉందా లేకపోతే ఏముందని రాజకీయంగా సమాధి అయిపోయాడు. అదే తెలుగుదేశం పార్టీలో ఉండి ఆ నోటి దూల లేకుండా ఉంటే ఒక మరో రకంగా ఉండేది. ఇవన్నీ ఏంటంటే రాజకీయాల్లో ఎవరు ఏ పార్టీలో ఉన్నా విలువలతో కూడిన రాజకీయం ముందు అన్నిటికన్నా పరిశుభ్రంగా ఉండాల్సింది మన నోరండి.
హుందాగా వ్యవహరించే తీరు కావాలి.
అంటే ఎందుకంటే ప్రతిరోజు బ్రష్ చేసుకోవటమే కాదండి, మాట్లాడే భాష కూడా ప్రజలకి ఇబ్బంది లేకుండా ఉండాలి, ప్రత్యర్థికి భంగం కలగకుండా ఉండాలి. అలా చేస్తే రాజకీయాల్లో chandrababu naidu గారు ఇప్పుడు నలభై ఐదేళ్ల రాజకీయ సుదీర్ఘమైన రాజకీయ జీవితం ఉంది అంటే అలాంటి వాతావరణం ఉంది కాబట్టే ఈ రోజుకి కూడా ఆయన కక్ష సాధింపు అనేది ఎవరి మీద చేయడు. ఆఖరికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కానీ ఎవరైనా టార్గెట్ చేయాలంటే ఎంతసేపు అండి? వాళ్ళు బయట తిరగలరా? అసలు బయట ఉండగలరా? ఎందుకంటే ఇక్కడ విలువలతో కూడిన రాజకీయం చేస్తే పది కాలాల పాటు ఉంటాం, లేదు అంటే ఒక ఐదేళ్ళు బాగుంటాం, ఐదేళ్ళు రాజకీయంగా పతనం అయిపోతాం.
ఐదేళ్ళ తర్వాత
ఎవ్వడు దిక్కు లేదండి, చెప్తున్నా కదా. ఒకప్పుడులాగా శాశ్వత రాజకీయాలు చేద్దామంటే ఇప్పుడున్న యుగానికి ఎవడు చేయలేడు.
మంచి.
సో ఉన్నంతకాలం విలువలతో కూడిన రాజకీయం చేస్తే పది కాలాల పాటు మనం ప్రజల్లో ఉంటాం. అది గుర్తుపెట్టుకుని ఎవరైనా సరే అలా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఓకే, thank you అండి. ఇది ఇవాల్టి స్పెషల్ వీడియో. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.